ఉన్నానని తెలుసుకొని,
భయపడి దాగుకొంటిని.
చూడండి, దేంతో దాక్కున్నాడంట? దేంతో దాక్కున్నాడంట? అది గుర్తు పెట్టుకోండి, భయం అనే పదాన్ని గుర్తు పెట్టుకోండి, సరేనా? చదవనా?
నీవు దిశములతో ఉంటివని నీకెవరు చెప్పిరి?
అప్పుడు దేవుడు ఏం అడుగుతున్నాడు? నువ్వు బట్టలు లేకుండా ఉన్నావు, ఎవరు చెప్పారు నీకు?
నేను తినవలదని చెప్పిన పండును తింటివా?
చూడండి పిల్లలు వినండి, చక్కగా వినండి. దేవుడు ఇప్పుడు ఆదాము అవ్వని ఏం అడుగుతున్నారు? నేను తినొద్దన్న పండుని మీరు తిన్నారా? చదవన్నా.
నీవు నాకు తోడుగా ఇచ్చిన స్త్రీ
నువ్వు నాకు తోడుగా ఇచ్చిన స్త్రీ తినమని నాకు ఇచ్చింది, అందుకే నేను తిన్నాను.
తినమని నాకు ఆ పండును ఇచ్చెను. దేవుడని యావే
దేవుడైన యావే,
నీవి పని
నీవు ఈ పని
చేసితివని స్త్రీని ప్రశ్నించగా ఆమె సర్పము ఆ పండు తినమని మోసపుచ్చినది.
చేసితివని స్త్రీని ప్రశ్నించగా ఆమె సర్పము ఆ పండు తినమని నన్ను మోసగించింది. ఓకే, thank you అన్న. అందరు వినండి, చక్కగా వినండి. ఇప్పుడు అందరు చక్కగా వినండి. ఇప్పుడు కొద్దిసేపు మనం చిన్న కథ చదువుకున్నామా? అమ్మాయి అమ్మాయి, ఇప్పుడు ఒక చిన్న చక్కటి కథ విందామా? ఈ కథలో మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు తను సృష్టించిన ప్రతి దాంట్లోనూ మానవునికి ఒక గొప్ప స్థానాన్ని ఇచ్చాడు. వినండి వినండి చిన్నపిల్లలు, అమ్మాయి విను. సో ఈ యొక్క సమయంలో సర్పం ఏం చేస్తుందంటే మనిషిని మోసగిస్తుంది. తినొద్దనే పండు తింటే మీరు చనిపోరు, మీరు దేవునిలాగా తయారవుతారని వాళ్ళకి మాయ మాటలు చెప్పి వాళ్ళని మోసగిస్తుంది. ఇప్పుడు అన్ని వినిన తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే, చివరికి మనం చదవలేదు అది, దేవుడు వాళ్ళు ఏం చేస్తాడు తెలుసా? వాళ్ళని ఆ ఏదెను వనం నుంచి బయటికి గెంటేస్తాడు. ఏదెను వనం నుంచి బయటికి గెంటేస్తాడు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఇక్కడ ఆదాము అవ్వకి దేవుడు ప్రతిదీ ఇచ్చాడు. ఎందుకో తెలుసా? దేవుడు వారిని ప్రేమించిండు కాబట్టి, దేవుడు వారిని సృష్టించిండు కాబట్టి, దేవుడు వారిని తన యొక్క పోలికలో సృష్టించిండు కాబట్టి వాళ్ళకి అన్ని ఇచ్చాడు. వాళ్ళకి అన్ని ఇచ్చాడు. వాళ్ళు ఎప్పుడైతే తప్పు చేశామని తెలుసుకున్నారో వాళ్ళు ఏం చేశారంట? భయపడిపోయి పొదల్లో దాక్కున్నారు. తర్వాత దేవుడి కోపం వస్తుందా లేదా? తప్పు చేసినాక, తప్పు చేస్తే దేవుడి కోపం వస్తుందా లేదా? ఇప్పుడు మీ ఇంట్లో నువ్వు తప్పు చేసినావు, మీ నాన్న చెప్తాడు, రే అక్కడికి పోమద్దు, ఆ పిల్లోడితో మాట్లాడద్దు, ఆ పిల్లోడు మంచోడు కాదు, అమ్మాయితో మాట్లాడద్దు, అమ్మాయి మంచిది కాదు.
అని చెప్పినప్పుడు బహుశా నువ్వు పోయి మా నాన్న చెప్పేది ఏంది, నేను చేసేది చేస్తా పోయి మాట్లాడినావు. మీ నాన్న చూసినాడు ఒక సందులో నుంచి, ఇంటికి వస్తావు, పిలుస్తాడు, ఏరా నేను చెప్పింది ఏమైంది నీకు, ఆ పిల్లోడితో మాట్లాడేదని చెప్పినానా, అమ్మాయితో మాట్లాడేదని చెప్పినానా, ఎందుకు మాట్లాడినావు? లేదు నాన్న, లేదు నాన్న, నేను మాట్లాడలేదు నాన్న. అవునా కదా? ఇప్పుడు మీ నాన్న ఏం చేస్తాడు? చంపని బట్టి రెండు లాగుతాడు. ఎందుకు? ఎందుకు? తండ్రి తల్లి చెప్పిన మాట నువ్వు వినలేదు కాబట్టి. అదే రకంగా దేవుడు చెప్పిన మాట మన మొదటి తల్లిదండ్రులైన ఆదాము అవ్వలు వినలేదు కాబట్టి దేవుడు వారికి శిక్షిస్తూ బయటికి గెంటేస్తాడు. మనం అనుకోవచ్చు, ఏముందిలే బయటికే కదా గెంటేసిన తర్వాత అయినా బతికినారు కదా అని. అది కాదు ఇక్కడ సమస్య. బయటికి గెంటేసినాడు దేవుడు అంటే అర్థం ఏంటంటే వాళ్ళకి అప్పటిదాకా ఇచ్చిన దీవెనలు, వాళ్ళకి అప్పటిదాకా ఇచ్చిన బహుమతులు, అప్పటిదాకా ఇచ్చిన అన్ని సదుపాయాలు దేవుడు కట్ చేసేసిండు అంతే. కొన్నిసార్లు మన ఇళ్ళలో ఏం జరుగుతుందంటే, వినండి పిల్లలు వినండి, మన ఇళ్ళలో కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే తల్లిదండ్రులు చెప్తాడు, నువ్వు 10వ తరగతి చదువుతున్నావు, ఇప్పుడు 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో నువ్వు 600 మార్కుకి 500 మార్కులు తెచ్చుకోకుంటే నీకు ఇంట్లో పెట్టుకొని నేను హాస్టల్లో వేస్తానంటాడు. ఎవరెవరికి హాస్టల్ అంటే ఇష్టం లేదు ఇక్కడ? హాస్టల్కి పో నీకు ఇష్టం లేని వాళ్ళు ఎంతమంది ఉంటారు? సో హాస్టల్లో వేస్తాను నిన్ను, లేకుంటే నీకు ఇష్టం లేదే చేస్తాడు మీ తండ్రి. నీకు పలాంది ఇష్టం అనుకో, అది నీకు ఇవ్వడు. ఇట్లాగ దేవుడు కూడా వాళ్ళు తప్పు చేసిన తరువాత అన్నిటినీ తీసేసాడు, లేకుంటే ఏదైనా మనం నుంచి పక్కన పడేసినాడంటే అర్థం ఏంటంటే అప్పటిదాకా వాళ్ళు స్వతహాగా తిన్నదంతా పోగొట్టుకున్నారు, యథేచ్ఛగా ఫ్రీగా తిరిగిన ప్రదేశాన్ని అంతా పోగొట్టుకున్నారు, దేవుడు వారికి ఇచ్చిన వాతావరణాన్ని పోగొట్టుకున్నారు, దేవుడు వారికి ఇచ్చిన కష్టం లేని జీవితాన్ని పోగొట్టుకున్నారు. మన జీవితాల్లో కూడా ఇట్లాగే ఉంటుంది. మన జీవితాల్లో కూడా ఇలాగే ఉంటుంది. ఎలా ఉంటుందంటే మనం దేవుణ్ణి ధిక్కరించినప్పుడు, మనం దేవుణ్ణి ధిక్కరించినప్పుడు దేవుడు మనల్ని శిక్షిస్తాడు. పిల్లలు వినండి చక్కగా. నువ్వు అనుకుంటావో నేను ఎన్నోసార్లు దేవునికి విధేయునిగా లేని, దేవుడు నన్ను ఏ రోజు శిక్షించలేదు అనుకుంటున్నావు, దేవుడు శిక్షిస్తాడు నిన్ను. ఇప్పుడు బహుశా వినండి పిల్లలు, అమ్మాయి వినుమా, బహుశా మనం అనుకుంటావో నాకు దేవుడు కనిపించట్లేదే, దేవుడు నన్ను ఎలా శిక్షిస్తాడు అనుకుంటావు. అవునా కదా? అవునా కదా? ఇప్పుడు నీకు దేవుడు ఎవరో తెలుసా? నీకు కనిపించే దేవుడు ఎవరో తెలుసా? నీకు కనిపించే దేవుడు ఎవరో తెలుసా? మీ అమ్మ, మీ నాన్న.
నీకు ఇప్పుడు కనిపించే దేవుడు ఎవరో తెలుసా? మీ అమ్మ మీ నాన్న. మీ అమ్మ మీ నాన్న దేవుని యొక్క స్థానంలో మిమ్మల్ని అందరినీ ఒక బాధ్యతగా ప్రతిదీ చూసుకుంటున్న తల్లిదండ్రులు. అందరు లేచి నిల్చోండి ఒకసారి, అందరు లేచి నిల్చోండి ఒకసారి, అందరు లేచి నిల్చోండి ఒకసారి. వినండి, వినండి, చక్కగా వినండి. అదే పాటనే పాడుకుందాం మళ్ళీ మనం ఒకసారి. ఇప్పుడు యాక్షన్ చేద్దాం దానికి, సరేనా? దానికి యాక్షన్ చేద్దాము. ఒక్కొక్కసారి ఒక్కొక్క చరణం పాడుకుందాం, అంటే ఒకేసారి పాడుకున్న పని లేదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క చరణం. సో ఇప్పుడు పాట ఏం తెలుసా? God's love is so wonderful, God's love is so wonderful, so wonderful love. Okay, so ఇప్పుడు దీనికి యాక్షన్ ఎట్లా తెలుసా? God's love is so wonderful, God's love is so wonderful, God's love is so wonderful, oh wonderful love. Okay, ready? మీరే పాడతారు ఇప్పుడు, నేను పాడను. యాక్షన్ చేస్తూ పాట పాడాలా. Ready, 1 2 3 start. Is so wonderful, oh wonderful love. ఇప్పుడు సో హై అన్నప్పుడు ఎగిరి ఇట్లా పైన చూపిద్దాం, ఓకేనా? So high, so high you cannot get over it. Ready, 1 2 3 start. God's love is so wonderful, God's love is so wonderful, God's love is so wonderful, oh wonderful love. So high you can't get over it, so high you can't get over it, so high you can't get over it, oh wonderful love. సరే, ఇప్పుడు కొంచెం రిఫ్రెష్ అయినారు కదా, మళ్ళీ వినండి చక్కగా, మళ్ళీ వినండి చక్కగా, సరేనా? కూర్చో, కూర్చోమ్మా, కూర్చో, కూర్చో, చక్కగా విను. మనం ఇప్పుడు ఏం చదువుకుంటున్నాం? ఆదాము అవ్వ కథలు చదువుకుంటున్నాం, సరేనా? ఇక్కడ దేవుణ్ణి ధిక్కరించి దేవునికి అవిధేయతగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని శిక్షిస్తాడు. Praise the Lord, hallelujah, hallelujah.
Praise the Lord. Hallelujah. Hallelujah.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా మహిమ.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసు ఆరాధన, యేసువా మహిమ.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
సరే, ఇప్పుడు ఒక చిన్న ఎక్సర్సైజ్. కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్లే కొంచెం అట్లా ఒక్కొక్కరికి దూరంగా దూరంగా కూర్చోండి, కొంచెం దూరంగా దూరంగా కూర్చోండి, కొంచెం దూరం జరుగు, అటు పక్క జరుగు, అటు పక్క జరుగుమా, జరుగు, అటు పక్క జరుగు. ఒకరికొకరికి ఇంత ఇంత డిస్టెన్స్ ఉండాలా.
ఒక్కొక్కరికి ఎంతెంత డిస్టెన్స్ ఉండాలా? జరగాల, జరగాల, జరగాల. అమ్మాయిలు ఆ మూలకెళ్ళండి, ఆ మూలకెళ్ళు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. Okay, good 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 good. Come back, come back. Okay, come back, come back. వినండి, వినండి, చక్కగా వినండి. మీరు మాట్లాడకుండా వింటేనే నేను మాట్లాడతా. పిల్లలు, మీరు మాట్లాడకుండా ఉంటేనే మేము మాట్లాడతా. అమ్మ ఇట్రా, నీ పేరేంటి? నిత్య. రా ముందుకు రా నిత్య, చాలా మంచి అమ్మాయి కదా, ఇక్కడ కూర్చో. Very good. So మీరు మాట్లాడకుండా ఉంటే నేను మాట్లాడతా, కొంచెం దారి ఇవ్వ నాకు. మీరు మాట్లాడకుండా ఉంటే నేను మాట్లాడతా, సరేనా? Okay, very good. So మనం ఏమనుకుంటున్నామంటే, ఇప్పుడు దేవుడు ఆదాము అవ్వ తప్పు చేసినప్పుడు దేవుడు వారిని శిక్షించాడు. నువ్వు నేను ఏ రోజైతే దేవునికి తల్లిదండ్రులకు విరుద్ధంగా తప్పు చేస్తామో దేవుడు కూడా మనల్ని శిక్షిస్తాడు. పిల్లలు వినండి, హలో విను విను. సో దేవుడు నిన్ను నన్ను ఎంతో అపారంగా ప్రేమిస్తున్నాడు. దేవుడు నిన్ను నన్ను ఎంతో మిక్కుటంగా ప్రేమిస్తున్నాడు. దేవుడు నిన్ను నన్ను ఎంతో విశాలమైన హృదయంతో ప్రేమిస్తున్నాడు. కానీ ఆ ప్రేమను ఏ రోజైతే నువ్వు నేను అర్థం చేసుకోలేదో ఆ రోజే దేవుని యొక్క కోపానికి నువ్వు నేను గురి అవుతాం. దేవుని యొక్క కోపానికి నువ్వు నేను గురి అవుతాం. కోపం అంటే ఎట్లుంటుందో తెలుసా? దేవుంది, దేవుని కోపం ఎట్లా ఉంటుందో తెలుసా? చూపించాలనా? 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 దేవుని యొక్క కోపం ఎట్లుంటుందో తెలుసా? ఎట్లుంటుందో తెలుసా? సో ఇది ఇప్పుడు దీనికి భయపడింది కదా అమ్మాయి. దేవుడు కొడితే దీనికంటే గట్టిగా తగులుతుంది దెబ్బ. దేవుడు కొడితే దీనికంటే దెబ్బ గట్టిగా తగులుతుంది, సరేనా? Very good, very good, very good. వినండి, వినండి. ఇప్పుడు మనం దేవుని యొక్క ప్రేమకు తప్పు దోవన నడిచిన చాలా మందిని చూసాం బైబిల్లోనే. ఓకే, బైబిల్లో సామ్సన్ అనే ఒక వ్యక్తి, వినండి మా వినండి, దేవునికి ధిక్కరించి దేవుని మాటను వినని సామ్సన్ కూడా దేవుని యొక్క శిక్షకు గురి అయ్యాడు. మోసే ఇజ్రాయేలు ప్రజలు నడిపించేటప్పుడు దేవుడు చెప్పిన ఆజ్ఞను ధిక్కరించినందుకు దేవుడు తన వాగ్దాన భూమికి పోకుండా చేశాడు. ఇట్లాగా బైబిల్లో చాలా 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 వ్యక్తుల గురించి మనం చదువుకోవచ్చు, సరేనా? Praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah.
Praise the Lord, praise the Lord, praise the Lord. యేసు మహిమ, యేసు ఆరాధన, యేసు స్తోత్రం, యేసు ఘనత. సరే వినండి, మీరు ఎప్పుడెప్పుడైతే మాట్లాడుతూ ఉంటారో నేను మీకు ఈ యొక్క ఆరాధన నేర్పిస్తా. సరే, ఇప్పుడు మనం ఏంటంటే దేవుని ప్రేమ గురించి తెలుసుకున్నాం కదా. దేవుని ప్రేమ గురించి తెలుసుకునేటప్పుడు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మన కుటుంబాలు. మన కుటుంబంలో ఎవరెవరు ఉంటారు? నాన్న, అమ్మ, తాత, అవ్వ, మీరు, ఇంకా అన్న. చెప్పండి చెప్పండి, ఎవరెవరు ఉంటారు? తమ్ముడు, బాబాయ్, పిన్ని, పెదనాన్న. వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి అందరూ ఒకసారి. Very good, very good, very good, very good. కూర్చో. సరే, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా కుటుంబంలో. వినండి, నేను చెప్పేది విను. అమ్మాయికి, మా అమ్మాయికి. ఈ కుటుంబంలో ఇంతమంది ఉన్నారు కదా, కుటుంబంలో ఇంతమంది ఉన్నప్పుడు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అని నీకు తెలిస్తే, వినండి చక్కగా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్తే మీరు నమ్మితే మీ కుడి చేయిని పైకెత్తండి. చెప్పండి ఇప్పుడు, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. ఎవరైనా దేవుడు నిన్ను ప్రేమించట్లేదని చెప్తే ఎడమ చేయి అయితే దేవుడు నన్ను ప్రేమించట్లేదని చెప్పండి. ఎవరు లేరా? దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నన్ను ప్రేమించటం లేదు, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నన్ను ప్రేమించటం లేదు. నేను ఎడమ చేయి చూపించి చెప్తున్నా, మీరు ఏం చెప్తారు చూడండి. ఎవరైతే దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అంటే కుడి చేయి చెప్పేసి దేవుడు ప్రేమిస్తున్నాడు, ఎడమ చెయ్యి ప్రేమించటం లేదు. సరేనా? సరే, రెడీ. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నేను దేవుణ్ణి ప్రేమించటం లేదు. Very good. నేను తప్పు చెప్పినా కూడా కరెక్ట్, మీరు కరెక్ట్ చెప్పినారు. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటున్నారు. Very good. Clap, clap for yourself.